మధ్యాహ్నం 2 గంటల సమయం. ఒక్కసారిగా పేలిన గ్యాస్ సిలిండర్లు, భారీ శబ్దాలు, ఉవ్వెత్తున ఎగసిపడిన అగ్నిజ్వాలలు, దగ్ధమైన పూరి గుడిసెలు, కమ్మేసిన దట్టమైన నల్లటి పొగలు, నాన్నా నాన్నా అంటూ మంటల్లో చిక్కుకుపోయిన ఓ దివ్యాంగురాలి ఆర్తనాదాలు, ఎటు చూసినా అరణ్యరోదన. కాపాడండి, ఎవరైనా రండయ్యా, కాపాడండయ్యా అంటూ ఎటు చూసినా అరుపులు, కేకలు, మిన్నంటిన రోదనలు. ఈ హృదయ విదారక ఘటన నెల్లూరు నగరం రంగనాయకులపేటలోని బర్మాషెల్ గుంటలో చోటు చేసుకుంది. రంగనాయకులపేటలోని బర్మాషెల్ గుంటలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఓ ఇంట్లో ఉన్న గ్యాస్ సిలిండర్లు పేలడంతో మంటలు వ్యాపించాయి. ఆ నిప్పురవ్వలు పక్కనే సుమారు 13 పూరిగుడిసెలకు అంటుకున్నాయి. దీంతో భారీగా మంటలు, దట్టమైన నల్లటి పొగలు వ్యాపించాయి. ఒక్కసారిగా స్థానిక ప్రజలు బెంబేలెత్తిపోయి పరుగులు తీశారు. అయితే 13 ఏళ్ల దివ్యాంగురాలైన నాగలక్ష్మి మంటల్లో చిక్కుకుపోయి నాన్నా నాన్నా అంటూ కేకలు వేసినా ప్రయోజనం లేకుండా పోయింది. ఆ మంటల్లో కాలిపోయి బూడిదైపోయింది. దీంతో ఆ తండ్రి బోరున విలపించాడు. ఆ ఘటన అక్కడున్న వారందరినీ కలిచివేసింది. ప్రమాద విషయాన్ని స్థానికులు, బాధితులు అగ్నిమాపక శాఖకు తెలియజేశారు. హుటాహుటిన ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అప్పటికే ఇళ్లన్నీ అగ్నికి ఆహుతైపోయాయి. బాధితులు సర్వస్వం కోల్పోయి కట్టుబట్టలతో నడిరోడ్డున పడ్డారు. బాధితుల ఆర్తనాదాలు, రోదనలతో బర్మాషెల్ గుంట ప్రాంతమంతా విషాదకరంగా మారిపోయింది. జిల్లా collector M Harinarayan, TDP parliament అధ్యక్షులు షేక్ అబ్దుల్ అజీజ్, మాజీ municipal chairperson Talapaka Anuradha, deputy mayor Roop Kumar Yadav, నగరాధ్యక్షుడు మామిడాల మధు, మాజీ జెడ్పీటీసీ ముప్పాల విజేత, టీడీపీ ముఖ్య నేతలు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాదం జరిగిన తీరును బాధితుల్ని అడిగి తెలుసుకుని అగ్నికి దగ్ధమైన ఇళ్లను పరిశీలించి ఆవేదన వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదంపై పూర్తి స్థాయిలో విచారణ జరుపుతామని కలెక్టర్ తెలిపారు. బాధితుల్ని ప్రభుత్వం నుంచి అన్ని విధాలా ఆదుకుంటామని అజీజ్ తెలియజేశారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాద ఘటన తెలిసిన వెంటనే వారు టీడీపీ నేతల్ని ఘటనా స్థలానికి పంపించి యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టమని వారు ఆదేశాలు జారీ చేశారు. బాధిత కుటుంబాలకు తక్షణ సాయం కింద ఒక్కో కుటుంబానికి 15,000 రూపాయలు, అదేవిధంగా మంటల్లో కాలిపోయి మృతి చెందిన దివ్యాంగురాలు నాగలక్ష్మి కుటుంబానికి 50,000 రూపాయలు వంతున మంత్రి నారాయణ అందజేసినట్లు అజీజ్ తెలిపారు. ప్రభుత్వం తరపున బాధితుల్ని అన్ని విధాలా ఆదుకుంటామని వేమిరెడ్డి, నారాయణలు తెలియజేశారని చెప్పారు.
ఈరోజు నెల్లూరు నగరంలో బర్మాషాల్ గుంట అని చెప్పి ఇక్కడ ఒక చిన్న స్లమ్ ఉంది. ఇక్కడ 13 ఇల్లుల దాకా కంప్లీట్గా కాలిపోయాయి మంటల్లో. షార్ట్ సర్క్యూటో బహుశా గ్యాస్ సిలిండర్ లీకో we don't know, but ఏదేమున్నా ఈ 13 ఇల్లులు కంప్లీట్గా ఏమీ లేకుండా మొత్తం ధ్వంసం అయిపోయింది. పేదవాళ్ళు, నిరుపేదవాళ్ళు. అయితే ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే అందులో ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి, 34 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉండే నాగలక్ష్మి అనే అమ్మాయిని ఎవరు వాళ్ళ బంధువులు ఎవరు చూసుకోలేదు. ఆ అమ్మాయి ఆ ఇంట్లోనే ఉండిపోవడం, కంప్లీట్గా మంటల్లో కాలిపోయి ఆ అమ్మాయి అక్కడనే చనిపోవడం జరిగింది. ఇది కలెక్టర్ గారికి చెప్పిన తర్వాత ఇమీడియట్గా తక్షణ సహాయంగా 8,000 రూపాయలు కలెక్టర్ గవర్నమెంట్ తరపు నుంచి తక్షణ సహాయంగా అది నిత్యావసర వస్తువులు ఇప్పుడు ఇస్తున్నారు. అయితే మంత్రి నారాయణ గారు ఇమ్మీడియట్గా తన సొంత నిధులతో ఈ 13 ఇల్లులకి ఒక్కొక్క ఇంటికి ఒక 15,000 రూపాయలు తన సొంత నిధులు ఇవ్వడం జరిగింది. అది ప్రతి ఒక్కరికి ఇప్పుడే స్పాట్లో ఇచ్చేసాం. అలాగనే ఆ చనిపోయిన అమ్మాయి వాళ్ళ ఇంటికి ఆ కుటుంబ సభ్యులకి కలిపి 50,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవ్వడం కోసం ఏదేమున్నా ఇటువంటి సంఘటన జరగడం దురదృష్టకరం. ప్రభుత్వం గతంలో ఇచ్చేదానికన్నా ఇప్పుడే కలెక్టర్ గారికి చెప్పా, 5,000, 3,000, 8,000 రూపాయలు ఇది ఈరోజు ప్రతి చిన్న పూరి గుడిసెలో కానీ కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటాయి, వాళ్ళ బట్టలు ఉంటాయి. ఇవన్నీ ఆ 8,000 రూపాయలతో వాళ్ళు ఏం చేసుకోలేరు. దాన్ని పెంచి ఇవ్వమని చెప్పాం. అది కానీ మంత్రి గారితో మాట్లాడి ఆ ఎక్స్గ్రేషియా కానీ పెంచి ఇచ్చేటట్టు కానీ మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఆ ఎక్స్గ్రేషియా 8,000 కాకుండా ప్రభుత్వం నుంచి ఇంకా పెంచి ఇచ్చే ప్రయత్నం కానీ చేస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఏం జరిగిందేమో మనకైతే మంటలు ఎట్నుండి వచ్చాయో తెలియదు బాబు. ఇల్లులు అయితే కాలిపోయాను ఫోన్ చేశాడు మా బాబాయ్. మేము అక్కడ నుండి గబగబా వచ్చేసరికి ఒక రవ్వ కాలుతుంది, నీళ్ళే కొడతా ఉన్నారు. మేము వచ్చేసరికి కుంటి పిల్లని ఎత్తుక్కుంటా ఉన్నాం, మా ఆడపడుచు అమ్మాయి ఎత్తుకుంటూ ఉంటే అక్కడ కుర్రోళ్ళు అన్నారు, అక్క మేము బయటికి లాగాం వెళ్ళిపోయింది అక్క అటు అన్నారు. అంటే మేమేం చేసామంటే అమ్మాయి బయటికి వెళ్ళిపోయింది కదా అని అదంతా ఎత్తుక్కున్నాం, కట్ట అవతల అదంతా ఎత్తుకుతే ఎక్కడా లేదు అమ్మాయి. మళ్ళీ వచ్చి ఇక్కడే అడిగాను, బాబు అమ్మాయి లేదంటే అమ్మాయి మటుకు లేదక్క మేము బయటికి లాగేసాము అన్నారు. తర్వాత మా అబ్బాయి ఈ రేకుల మీదకి ఎక్కి నీళ్ళే కొట్టేటప్పుడు అక్కడ చచ్చిపోయి ఉంది. అదే మా అంతే ముద్ద అయిపోయి మొత్తం.
ఎంత వయసమ్మా?
40 అండి. వికలాంగులు అమ్మాయి, కుడి చెయ్యి కుడి కాళ్ళు వికలాంగులు చిన్నప్పటి నుండి.
ఇక్కడ అంటుకోగానే వస్తుంది, తెలిసిపోయింది బాబు. మాకంటే ఈ రైల్వే వాళ్ళు ఇచ్చిన ఇల్లులు అక్కడ తీసి ఈ ఇల్లులు సాలక మేము బోడిగాడు తోటకాడ బాడిక్కుంటున్నాం. ఇక తెలియగానే వచ్చాం. ఇగో ఏనే ఇంట్లో ఉండేది మా బాబాయ్, ఫోన్ చేయగానే వచ్చాం అంతే. వచ్చేసరికి కొంచెం తిరిగి అంత ఎత్తుకుంటూ పిల్ల బయట ఉందా అని అనుకున్నాం. కానీ తీరా మా బాబు ఎక్కి పైనుండి పాపం నీళ్ళు కొట్టి వాళ్ళు చూసి బాడీ ఉందంటే అప్పుడు తెలిసింది ఆ పాపలోనే చనిపోయిందని అంతే.
అండి. ఈరోజు మధ్యాహ్నం సుమారు 3 గంటల ప్రాంతంలో నెల్లూరు పట్టణంలోని నవాపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పరమశాల గుంట రైల్వే ట్రాక్ పక్కనే ఉంటుంది, సెట్టుగుంట రోడ్డు దగ్గరలో ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఈ ఫైర్ యాక్సిడెంట్లో 12 హట్స్ పూర్తిగా దగ్ధం అవడం జరిగింది. ఒక 3 ఇళ్ళు పాక్షికంగా కాలిపోవడం జరిగింది. ఈ అన్నీ కూడా సింగిల్ కాంపౌండ్ వాళ్ళు కలిగి ఉండి ఒకదాని కూడా దగ్గరగా ఉన్నటువంటి తాటాకులతో ఉన్నటువంటి ఇల్లు. దానివల్ల ఫైర్ ఇంటెన్సిటీ ఎక్కువయ్యి వెంటనే జరగడం జరిగింది. దీంట్లో ఫైర్ వచ్చిన తర్వాత సిలిండర్ బ్లాస్ట్ అయింది. దురదృష్టం ఏంటంటే దీంట్లో ఒక ఆడమనిషి సుమారు 40 సంవత్సరాలు అన్మ్యారీడ్ ఉమెన్ నాగలక్ష్మి అనే ఆవిడ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. ఈ ఫైర్లోంచి బయటికి రాలేక స్పాట్లోనే కాలిపోయి చనిపోవడం జరిగింది. దీనిపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ప్రాథమికంగా తెలిసిన సమాచారాన్ని బట్టి ప్రమాదవశాత్తు జరిగిందని చెప్పేసి అని ఇంటి వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళంతా చెప్తా ఉన్నారు. దానిపైన కేసు నమోదు చేసి చేస్తా ఉన్నాం. Thank you అండి.
నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని బర్మాషెల్గుంట ప్రాంతంలో ఒక హృదయ విదారక ఘటన, నిజంగా హృదయాలు కలిచివేసే ఘటన. ఫైర్ యాక్సిడెంట్ జరిగి 13 ఇళ్లు పూర్తిగా అగ్నిగా ఆహుతవడం జరిగింది. అందులో ఇంకా దురదృష్టకరమైన సంఘటన ఏమిటంటే, ఒక దివ్యాంగురాలు, 40 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వికలాంగురాలు బయటికి రాలేక అగ్నికి ఆహుతి అవడం జరిగింది. సమాచారం తెలిసిన వెంటనే స్థానిక కార్పొరేటర్ అస్మా మైనుద్దీన్ గారు, స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారి దృష్టికి, అలాగే జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక అనురాధ గారు అందరికీ దృష్టికి తీసుకురావడం జరిగింది. వాస్తవానికి ఈ ప్రాంతానికి నారాయణ గారు రావాల్సి ఉన్న ఈరోజు ముఖ్యమంత్రి గారితో రాజధాని అమరావతి మీద విజిట్టు, అదేవిధంగా తర్వాత సమీక్ష ఉన్న సందర్భంగా నారాయణ సార్ గారు రాలేని పరిస్థితుల్లో వెంటనే జిల్లా అధ్యక్షుల వారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, అదేవిధంగా నారాయణ సార్ ఆఫీసర్ మొత్తం చూసే ముప్పాళ్ల విజేత గారికి మమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి ఇక్కడికి పంపించడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత పూర్తిగా దగ్ధమైపోయినటువంటి పరిస్థితి నారాయణ సార్ గారి దృష్టికి తీసుకెళ్ళిన పిదప తక్షణ సహాయం కింద నారాయణ సార్ గారి సొంత నిధుల నుండి ఒక్కొక్క ఇంటికి 15,000 రూపాయల ఆర్థిక సహాయం, అదేవిధంగా చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి 50,000 రూపాయలు ఇప్పుడే అందజేయడం జరిగింది. ఇదే కాకుండా రెవెన్యూ అధికారులతో మాట్లాడి హుటాహుటిన ఆర్డీఓ గారిని కూడా ఇక్కడికి నారాయణ సార్ పంపించడం జరిగింది. తక్షణ సహాయం కింద 5 + 3 8,000 రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి రెవెన్యూ అధికారులు అందించారు. ఇదే కాకుండా నారాయణ సార్ గారు ఇవాళ ఈ అమరావతి రాజధాని మీద సమీక్ష ఉంది, రేపు ఎల్లుండి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, అయిపోయిన వెంటనే ఇక్కడికి వస్తారు. వచ్చి చూసి ప్రభుత్వ పరంగా కాకుండా మరి ఇతరత్ర ఏ విధంగా చేయొచ్చు, వీరికి ఇంకా కూడా ఏ రకమైనటువంటి మానవతా దృక్పథంతో ఈ బాధితులందరికీ ఏ విధంగా ఆర్థిక సహాయం కావచ్చు, ఇతరత్ర సహాయాలు ఏం చేయొచ్చు అని స్వయంగా నారాయణ సార్ గారు వచ్చి ఇతరత్ర కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్షణమే స్పందించినటువంటి ఫైర్ అధికారులకు కావచ్చు, స్థానిక ప్రజానికం కావచ్చు, స్థానిక కార్పొరేటర్ అస్మా మైదుని కావచ్చు, వీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ఈరోజు నిరుపేదలు బర్మసాల గుంటలో నిరుపేదలు నివసించేటటువంటి ఏరియాలో ఈరోజు ఒక 16 ఇల్లు దాకా కాలిపోవడం జరిగింది. 13 పూర్తిగా కాలిపోయినాయి, ఒక 3 ఇల్లు పాక్షికంగా కాలిపోయాయి. నిజంగా ఇది చాలా బాధాకరం, దురదృష్టకరం. వాళ్ళ కోసంగా ఈరోజు నారాయణ గారు అందుబాటులో లేనందువల్ల అజీజ్ గారిని అలాగే టీడీపీ లీడర్లు అందరినీ మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ పంపించడం, వాళ్ళకి అండగా నిలబడమని చెప్పి వాళ్ళకి సహాయ సహకార ఆర్థికంగా కూడా ప్రతి ఒక్కరికి ఈరోజు ఆర్థిక సాయం అందించడం జరిగింది. అలాగే ప్రభుత్వం పరంగా కూడా కలెక్టర్ గారి ద్వారా వాళ్ళందరికీ కూడా సహాయం చేసే కార్యక్రమాన్ని అక్కడి నుంచే విజయవాడ ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచే వీళ్ళందరితో కూడా నారాయణ గారు మాట్లాడడం, వీళ్ళకందరికీ అప్పటికప్పటికే రెస్పాండ్ అయ్యి వీళ్ళందరికీ సాయం అందించడం జరిగింది. కొంతమందికి గాయాలు కూడా అయ్యాయి, వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి తరలించడము. అలాగే దురదృష్టం మరి బాధాకరం, ఒక పాపం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయి, దివ్యాంగురాలు, లోపల నుంచి బయటికి రాలేని పరిస్థితి, లోపలున్న ఆమెని ఎవరు లోపలుందని గమనించుకోపోవడం, ఆమె చనిపోవడం జరిగింది. సో వాళ్ళకి కూడా ఆర్థిక సాయం అందించడం జరిగింది. సో ప్రభుత్వ పరంగా ఎటువంటి సాయం చేయాలో అవన్నీ నారాయణ గారు ఫాలోఅప్ చేస్తున్నారు. అలాగే ఆయన సొంత నిధుల నుంచి సాయం చేయడంతో పాటు ఈరోజు ఎవరికైతే ఇల్లులు కాలిపోయో వాళ్ళందరికీ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరినీ అక్కడికి తరలించడం జరుగుతుంది. వాళ్ళకి ఆహార పానీయాలన్నీ కూడా అక్కడ అందించడం, అలాగే ఎవరికైతే ఇల్లులు లేవో ఇప్పుడు వాళ్ళకందరూ కూడా రేపు గవర్నమెంట్ తరపున నుంచి కూడా ఇల్లులు మంజూరు చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది.
చాలా బాధాకరం.
ఒక దురదృష్టమైన ఘటన జరిగింది. 52వ డివిజన్లో బారాషాల గుంటలో పేదరికంలో ఉన్న వాళ్ళు, నిరంతరం బయటికి వెళ్ళి జీవన ఆధారాలను గడుపుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళకి ఇక్కడ చిన్న షార్ట్ సర్క్యూట్ జరగడం, వెంటనే ఆ నిప్పులు అల్లుకోవడం, దాదాపు 5-6 గ్యాస్ సిలిండర్స్ పేలిపోవడం, 13 ఇళ్ళు పూర్తిగా వాళ్ళ బట్టలు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళు వాడుకునే వస్తువులు కానివ్వండి, ఆఖరికి ఒక చిన్న స్కూటీతో పాటు అన్నీ కూడా తగలబడిపోవడం జరిగింది. ఇది ఇమీడియట్గా మా మంత్రివర్యులైన నారాయణ గారికి తెలియపరచడం జరిగింది. ఆయన ఇమీడియట్ చర్యగా అజీజ్ గారి ద్వారా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆయన సొంత నిధుల కింద 15,000 లెక్కన ప్రతి ఒక్క ఇంటికి ఇమ్మీడియట్గా వాళ్ళు రెస్క్యూ అవ్వాలనే ఉద్దేశంతో ఆ అమౌంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇంకొక బాధాకర విషయం ఏంటంటే, ఒక వికలాంగురాలు ఇంట్లో నుంచి బయటికి రాలేక అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది. ఆ అమ్మాయికి ఆ కుటుంబ సభ్యులందరికీ కలిపి ఒక 50,000 నారాయణ సార్ ఇవ్వడం జరిగింది. తర్వాత కలెక్టర్ గారు, అదేవిధంగా ఆర్డీఓ, ఎంఆర్ఓ వాళ్ళందరూ కూడా రావడం, గవర్నమెంట్ తరపున కూడా వీళ్ళకి కావాల్సిన వసతులు ఏదైతే ఉన్నాయో అంటే వాళ్ళకి గవర్నమెంట్ తరపున 8,000 లెక్కన ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా వాళ్ళకి కావాల్సిన బియ్యం కానివ్వండి, సరుకులు కానీ కూడా ఇవ్వమని చెప్పి అజీజ్ గారు, నారాయణ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నైట్ లోపల ఇవ్వమని చెప్పాము. ముఖ్యంగా మేము అధికారులను కోరింది ఏంటంటే, ఈరోజు నైట్ వాళ్ళందరినీ కూడా ఒక మండపానికి షిఫ్ట్ చేసి రేపటి లోపల వాళ్ళ అన్ని వస్తువులు తెచ్చుకునే లోపల ఆ మండపంలో షిఫ్ట్ చేయమని, నైట్కి ఉండమని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏదేమైనా పేదరికంలో ఉన్న వాళ్ళందరికీ కూడా పక్కా ఇల్లు అనేది ఉండుంటే ఇది ఇటువంటి పరిస్థితి వచ్చేది కాదు. అది నారాయణ సార్ గతంలో ఎన్నికల్లోనే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీ అందరినీ కూడా మంచి ఇళ్లల్లో మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పి మాట ఇవ్వడం కూడా జరిగింది. ఈ ప్రాంతంలో ఖచ్చితంగా ఆ పని సార్ చేస్తారు. 2 రోజులు అసెంబ్లీ ఉన్నందువల్ల ఇక్కడికి నారాయణ సార్ రాలేకపోయారు. కానీ ఆయన ప్రతినిధులుగా అజీజ్ గారు, అదేవిధంగా మా టౌన్ అధ్యక్షుడు మధు, నేను కానివ్వండి, విజిత గారు కానివ్వండి, అందరం కూడా ఇమీడియట్గా తెలియగానే ఈ ప్రాంతంలో ఈ డివిజన్కి సంబంధించిన ఇక్బాల్ కానివ్వండి, అదేవిధంగా మహిళా శక్తి టీం కానీ అన్ని టీమ్స్ ఒక్కసారిగా ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సిన అవసరాల విషయాల్లో వాళ్ళకి కావాల్సిన ఏమేమి ఉన్నాయో, ఎవరెవరు ఉన్నారు ఇక్కడ అన్నీ కూడా మీరు పర్యవేక్షించడం జరిగింది. వాటి మీద ఇమీడియట్ ఎప్పటికప్పుడు గంట గంటకు కూడా సార్ అడుగుతున్నారు ఏం జరుగుతుంది, ఎలా చేస్తున్నారని. సో ఖచ్చితంగా రేపటి లోపల వీళ్ళకి ఏమేమి చేయబోతున్నాం అనేది కూడా మళ్ళీ ఒక్కసారి అందరం ప్రజాప్రతినిధులు వచ్చి ఇక్కడికి వచ్చి వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది. 2 రోజుల తర్వాత తప్పకుండా నారాయణ గారు వచ్చి వీళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు కూడా మళ్ళీ చేస్తారు. ప్రస్తుతానికి ప్రభుత్వ పరంగా వాళ్ళకి అందియాల్సిన ఇమీడియట్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకొక 10 నిమిషాల్లో ఆర్డీఓ గారు వచ్చి ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు బర్మాషాల్గుంట అంటే 52వ డివిజన్కి సంబంధించింది. ఈరోజు ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్లో 13 ఇళ్ళు పూర్తిగా కాలిపోవడం జరిగింది. అలాగే 3 ఇళ్ళు పాక్షికంగా దెబ్బతిన్నాయి. మన నెల్లూరు నగర ఎమ్మెల్యే మరి మంత్రివర్యులు ఈరోజు ప్రత్యేకంగా కలెక్టర్ గారిని అలాగే ఆర్డీఓ గారిని అందరిని కూడా ఇక్కడికి పంపించి వాళ్ళందరికీ కూడా మేలు చేయాలని చెప్పి నారాయణ సార్ సొంత నిధుల్లో నుంచి ప్రతి ఇంటికి 15,000, అలాగే ప్రమాదవశాత్తు నాగమణి అనే మనిషి పాపం చనిపోయింది. నిజంగా కూడా ఆమె వికలాంగురాలు, ఆమెను ఎవరు ఆ మంటల్లో నుంచి బయటికి తేలేకపోయారు. కాబట్టి ఆమె కాలి ముద్దయిపోవడం జరిగింది. వారి కుటుంబానికి కూడా ప్రత్యేకంగా నారాయణ సార్ ఇంకో 50,000 ఎక్స్ట్రాగా ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా ఇలా జరగకూడదు. ఎక్కడ ఏం జరిగిందో, పొరపాటు జరిగిందో అవన్నీ కూడా అధికారులు ఇక్కడికి వచ్చినారు, మొత్తం తేలుస్తారు. అసలు ఎట్లా ఫైర్ అయింది అనేది కూడా కొంతమంది ఆ పక్కన మంటేస్తుంటే అది ఎగిరింది అంటున్నారు, కొంతమంది షార్ట్ సర్క్యూట్ అంటున్నారు. ఏదేమైనా కూడా ఇలా జరగాల్సింది కాదు. కాబట్టి నిజంగా ఈ పేదలు ఇక్కడ నివసించే వాళ్ళందరూ కూడా నిరుపేదలు నిజంగా. కాబట్టి నారాయణ సార్ ప్రత్యేక శ్రద్ధతో ఆయన సొంత నిధులు అలాగే ప్రభుత్వం నుంచి 8,000 రూపాయలు ఒక్కొక్కరికి కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇంకా కూడా ఫర్దర్గా వాళ్ళకి ఏదైనా నెసెసిటీస్ కావాల్సి ఉంటే మళ్ళీ కూడా నారాయణ సారు ఇవాళ రేపు ఎల్లుండి అసెంబ్లీ ఉంది కాబట్టి 3 రోజుల తర్వాత ఖచ్చితంగా కూడా వచ్చి నారాయణ సార్ ఖచ్చితంగా విజిట్ చేస్తారు. విజిట్ చేసి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు తెలుసుకొని వాళ్ళకి ఏదో ఒక విధంగా కూడా మళ్ళీ కూడా హెల్ప్ చేసే అవకాశం ఉంది. కాబట్టి నిజంగా చాలా బాధాతృప్త హృదయంతో ఈరోజు నిజంగా మేమందరం కూడా బాధపడుతున్నాం. వాళ్ళకి తగిన న్యాయం జరగాలని చెప్పి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు బర్మశాల గుంటలో గతంలో రైల్వే లైను మూడో రైల్వే లైన్ వేస్తూ ఆ సందర్భంగా వాళ్ళందరినీ రైల్వే వాళ్ళే ఈ పక్కకి చేర్పించారు. ఇక్కడ చిన్న చిన్న ఇళ్ళు వేసుకొని జీవనం సాగిస్తూ చిన్న చిన్న వృత్తుల్లో బీడీ కార్మికులుగాను, సిగారీగాను, లేకపోతే చిన్న చిన్న వృత్తుల్లో పనిచేసేటువంటి ఈ కుటుంబాలు ఇక్కడ జీవిస్తున్నాయి. అయితే ప్రమాదవశాత్తు ఎవరు ఆడ తగలబెడితే అదంతా గాలికొచ్చి ఇళ్ళు 13 ఇళ్ళు ఈరోజు ఈ బర్మాషాల గుంటలో కాలిపోవటం జరిగింది. అట్లాగనే నాగలక్ష్మి అనే అమ్మాయి కూడా దాంట్లో చనిపోవటం జరిగింది, వికలాంగురాలు. అయితే ఈ ప్రాంతంలో ఉండేటువంటి అందరూ పేదలు కాబట్టి నిరుపేదలుగా వాళ్ళ జీవనం సాగించేదానికి ఈరోజు పుట్టి ఉండేటువంటి బట్టలతోనే బయట ఉండారు, మొత్తం నిరాశ్రులయ్యారు. వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకుని ఆ కుటుంబాలకు వెంటనే ఇళ్ళు కట్టించి వాళ్ళకు కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు కానీ అదేవిధంగా చిన్న చిన్న దబర్లు లాంటివి కూడా ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు నెల్లూరు నగరంలో బర్మాషెల్గుంట ప్రాంతంలో 52వ డివిజన్ పరిధిలోకి వస్తుంది, కానీ అడ్మినిస్ట్రేషన్ మాత్రం 5వ డివిజన్లోకి వెళ్ళద్ది. కాకపోతే ఇక్కడ 52వ డివిజన్కి సంబంధించిన ప్రజలు ఉన్నారు కాబట్టి ఇక్కడ చాలా బాధాకరం. దురదృష్టవశాత్తు ఎలక్ట్రిక్ స్టార్ట్ అయిందో లేదా ఏమో జరిగిందో తెలియదు, కానీ ఇక్కడ అగ్ని ప్రమాదం అయితే జరిగింది. దీంట్లో దాదాపుగా 13 ఇల్లులు 14 ఇల్లులు కాలిపోవడం జరిగింది. పూర్తిగా వాళ్ళ ఇళ్లలో సిలిండర్లు అయితే ఏమి, గుడ్డలు అయితే ఏమి పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు రాత్రిపూట బస చేసి ఉదయం పూట పనులకు వెళ్ళిపోయే వాళ్ళు ఇక్కడ ఎక్కువ శాతం మంది ఉన్నారు. అందువల్ల ఇక్కడ ఎవరు లేనందువలన మొత్తం కాలిపోవడం జరిగింది. అందులో ఒక ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అమ్మాయి నాగలక్ష్మి, 34 సంవత్సరాల అమ్మాయి, ఆమె చనిపోవడం జరిగింది. దీనికి నారాయణ సారు మా నాయకులందరూ స్పందించి ఏదైతే ఇక్కడ త్వరగా ఏదైతే మన ఈ బూత్కి సంబంధించిన బూత్ కన్వీనర్ కానీ, బిఎల్ఏ కానీ, అదేవిధంగా యూత్ ప్రెసిడెంట్ అయితే, మహిళా శక్తి అయితే ప్రతి ఒక్కరూ వచ్చి స్పందించి ఇక్కడ నాయకులకి ఫోన్ చేయండి. వెంటనే మా నాయకులు కూడా నారాయణ సారు అందుబాటులో లేరు, అమరావతిలో ఉన్నారు. అదేవిధంగా కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు కూడా అమరావతిలో ఉన్నారు. అబ్దుల్ అజీజ్ గారు అందుబాటులో ఉన్నందువల్ల తొందరగా రావడం, అదేవిధంగా కలెక్టర్ గారు మళ్ళా సిఐ మన బాబీ సారు మొత్తం వచ్చి ఇక్కడ చూసి స్పందించి కలెక్టర్ గారు ఇమీడియట్లీగా 8,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా కొంతమందికి నిత్యావసర సరుకులు కూడా ఇస్తామని చెప్పింది. కాకపోతే నారాయణ సారు తమ సొంత నిధులతో ప్రతి ఇంటికి 15,000 రూపాయలు చొప్పున ఇప్పుడే స్పాట్లో ఇవ్వడం జరిగింది. ఏదైతే చనిపోయిన నాగలక్ష్మి కుటుంబానికి 50,000 రూపాయలు నారాయణ సారు సొంత నిధులతో ఇవ్వడం జరిగింది. ఇది చాలా బాధాకరం ఈరోజు ఈ విధంగా జరగడం. మా నాయకులందరూ త్వరగా స్పందించి దీనికి చొరవ తీసుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ రంగనాయకులపేట ఎక్స్ కౌన్సిలర్గా ఉన్నాను. ఈ బర్మాషెల్ గుంటలో 40-45 సంవత్సరాల నుంచి కూడా పేదవాళ్ళు ఇల్లు వేసుకొని నివసిస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇనప పనులు, లోడింగ్ పనులు చేసుకునేవాళ్ళు, బీడీ కార్మికులు, అలాగే ప్లాస్టిక్ ఇవి ఏరుకునేవాళ్ళు, ఆటో వేసుకునేవాళ్ళు, ఇటువంటి పేదవాళ్ళు వీళ్ళు ఉండేది. వీళ్ళందరూ కూడా ఏ రోజు పనికి పోతే ఆ రోజు ఇల్లు గడిచేది. ఇటువంటి వాళ్ళకి ఈ మధ్యన మూడవ లైన్ రైల్వే లైను ట్రాక్లు వేసేటప్పుడు ఆ పక్కనున్న ఇళ్ళన్నీ కూడా లేపేయటం జరిగింది. అప్పుడు ఆ టైంలో మేమంతా కూడా రైల్వే వారితో మాట్లాడి వీళ్ళకందరికి కూడా ఈ పక్కన ఇళ్ళ స్థలాలు ఇవ్వాలని చెప్పినాము. వాళ్ళు వెంటనే స్పందించి ఈ పక్క ఇల్లు వేసుకోమని చెప్పడం కూడా జరిగింది. ఇక్కడే వేసుకొని ఉంటున్నారు ఒక 3-4 సంవత్సరాల నుంచి కూడా. ఇప్పుడేమంటే ఈరోజు మధ్యాహ్నం ఈ కరెంటు వైర్లు షార్ట్ సర్క్యూట్ లేకపోతే పక్కన వైర్లు తగలబెడతా ఉంటారు, అటువంటి గాలికి వచ్చి తగలబడిపోవటం జరిగింది. దీంట్లో వికలాంగులైనవి నాగమణి ఆమె చనిపోవటం జరిగింది. వీళ్ళకందరికీ కూడా ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని చెప్పేసి వాళ్ళకి నిత్యావసర సరుకులు అలాగే ఇళ్ళు కట్టించాలని చెప్పేసి కోరుతున్నాం సార్.
నమస్కారం.
మీరు చూస్తున్న ఈ నెల్లూరు టౌన్లో ఈ ప్రదేశంలో రైల్వేకి సంబంధించిన ఈ ఏరియాలో అనేక మంది పేదవాళ్ళు ఈ యొక్క గుడిసెలు వేసుకొని ఉంటున్నారు. దురదృష్టవశాత్తు ఈరోజు 3 గంటలకు ఈ యొక్క ఫైర్ అనేది సంభవించడం జరిగింది. ఇమీడియట్గా ఫైర్ ఇంజిన్స్ అవన్నీ వచ్చే లోపుగా ఈ యొక్క ఫైర్ అనేది చేసి దాదాపుగా 12 ఇండ్లను తగలబెట్టడం జరిగింది. సో దాంట్లో దురదృష్టవశాత్తు ఒకరు చనిపోవడం జరిగింది. కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, అదేవిధంగా పెద్దలు తెలుగుదేశానికి సంబంధించిన పార్లమెంట్ ఇన్ఛార్జ్ అజీజీ గారు అందరూ కూడా వచ్చి చూడడం జరిగింది. కార్పొరేటర్ గారు అంతా దగ్గరగా ఉండేసి, అదేవిధంగా municipal vice chairman Roop Kumar Yadav గారు అందరూ కూడా రావడం జరిగింది. అందరం చూడడం జరిగింది. ఎన్యూమరేషన్ చేసి ఇప్పుడు వెంటనే వారికి ఈ యొక్క డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు ప్రతి ఒక్కరికి కూడా 8,000 రూపాయలు, అదేవిధంగా 15 కేజీల బియ్యము, అన్ని రకాల ఎసెన్షియల్ ఇప్పుడు మనకు కందిబెడలు అయితేనేమి, అదేవిధంగా చక్కెర, ఉల్లిగడ్డలు ఇవన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. టెంపరీగా ఒక 2 రోజుల దాకా మనం వాళ్ళని కమ్యూనిటీ హాల్లో ఇక్కడ పెడదామని నిశ్చయించుకోవడం జరిగింది. వాళ్ళు నార్మల్ స్థితికి వచ్చి వాళ్ళు టెంపరీగా వాళ్ళకి ఏదో ఒక షెడ్ ఏర్పాటయ్యేంత వరకు ఇది కలెక్టర్ గారి ఆదేశము. ఇంకా ఏదన్నా కానీ ఇప్పుడే ఈ రిపోర్టును కూడా మనము తహసీల్దార్ గారు మేము కలిసేసి కలెక్టర్ గారికి ద్వారా ప్రభుత్వాన్ని కూడా మనం పంపడం జరుగుతుంది. ఇంకా ఏదన్నా ఫర్దర్ ఏదన్నా కనుక శాంక్షన్ ఏదన్నా వచ్చినట్లయితే కూడా అది కూడా మీ తెలియజేసేసి వారికి అందజేయడం జరుగుతుంది. ఇది దురదృష్టకరణ సంఘటన. అదే ఆ ఒక్కరు చనిపోయినారు, వాటికి కూడా మనకు అమౌంట్ ఖచ్చితంగా వస్తుంది. వాటికి కూడా ప్రపోజల్ పంపిస్తున్నాము. ఇవన్నీ పంపించి ఫార్మాలిటీస్ ఉన్నాయి. సో ఇప్పుడు అదంతా అయిపోయిన తర్వాత కేసు కూడా రిజిస్టర్ అయ్యింది. అవన్నీ కూడా తీసుకొని మనం రిపోర్ట్ పంపిస్తాము. పోస్ట్ మార్టం ఇదంతా అయిపోయిన తర్వాత వెంటనే ప్రభుత్వం నుంచి వచ్చిన ఏ సాయం అయినా కానీ మీకు తెలియజేయడం ద్వారా, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు వారికి తెలియజేయడం ద్వారా చేసి వారి ద్వారా ఇవన్నీ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. వారికి ప్రభుత్వం ద్వారా ఏ రావాల్సిన అన్ని ఆర్థిక సహాయాలు, వారికి షెల్టర్ అన్ని కూడా మనం ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.